శ్రీ ఆదిశంకరాచార్య విరచిత వివేక చూడామణి. జంతూనాం నరజన్మ దుర్లభమతః పుంస్వతతో విప్రత తస్మై ద్వైదిక ధర్మ మార్గపరత విద్వత్వమస్మాత్పరం ఆత్మానాత్మ వివేచనం స్వనుభవో బ్రహ్మాత్మానా సంస్థితి ముక్తిర్నో శతకోటి జన్మ సుకృతై పుణ్యైర్విన్యా లభ్యతే. ఈ సృష్టిలోని అన్ని ప్రాణులలోకి మనుష్య జన్మ అనేది చాలా చాలా పుణ్యం ఉంటే తప్ప లభించదు. ఈ మానవ జన్మలో కూడా పురుషుడుగా పుట్టడం, అందులోనూ బ్రాహ్మణుడుగా పుట్టడం, బ్రాహ్మణ జన్మ ఎత్తటమే కాకుండా వైదిక ధర్మాచరణ కలిగి ఉండటం మరీ ప్రయాసకరమైనది. వైదిక ధర్మం ఆచరించినా పరోక్ష జ్ఞానం కలిగి ఉండడం, పాండిత్యం కలిగి ఉండటం ఇంకా దుర్లభం. నిజానికి ఈ మానవ జన్మ చాలా ఉత్తమమైనది. ఎందుకంటే 84 లక్షల జన్మల తరువాత ఈ మానవ జన్మ అనేది లభిస్తుంది. అయితే ఈ జన్మలో మనం భగవంతుణ్ణి తెలుసుకోవాలి అనే ప్రయత్నం చేయకుండా ఏదో సాధించాలి, ఎంతో గొప్పగా పేరు ప్రతిష్టలతో బ్రతకాలి అని అంతులేని కోరికలతో ఉన్న ఈ సమయాన్ని వృధా చేసుకోవటం జరుగుతుంది. ఈ ప్రపంచంలోని ప్రతి అణువు మాయతో కప్పబడింది. ఇది అశాశ్వతమైనదే కాకుండా ఈ జనన మరణాలతో కూడిన జీవితం అబద్ధం. ఇది సుఖదుఖాలకు నిలయం అనే విషయాన్ని మరిచి పరస్పర విరుద్ధ భావాలతో, సంఘర్షణలతో కాలయాపన చేయటం జరుగుతుంది. ఈ మానవ జీవితంలో ఎన్నో రకాలైన ఒడిదుడుకులు వస్తూ ఉంటాయి. దానికి కారణం అశాశ్వతమైన విషయ వస్తువు మాత్రమే. శాశ్వతం అని భావించి వాటి వెంట పరుగులు పెట్టడమే కారణం. ఏ ఒడిదుడుకులు లేకుండా ప్రశాంతమైన జీవనం సాగించాలి అన్నది ముందుగా తెలుసుకోవాలి. అంటే ఏది మనకు అవసరం, ఏది పట్టుకుంటే మనం భగవదనుగ్రహం పొందగలం అనేది తెలుసుకోవాలంటే ఇందులోని మూల సూత్రాలు మనకు ఎంతో ఉపయోగపడతాయి. ఇవన్నీ ఇలా ఉండగా ఏ ప్రాణికోటికైనా అధిష్టానం ఒక్కటే. అన్నింటి స్వభావము కూడా సత్యమే.
అన్నీ కూడా ఆత్మమయమే. ఉదాహరణకి ఏ స్పర్శ కదలిక లేని జడమయమైనటువంటి రాయిలో కూడా ఈ సత్యం అనేది వ్యక్తం అవుతూనే ఉంటుంది. అయితే ఆ రాయి మాత్రం దీనిని తెలుసుకోలేకపోతుంది. ఇంకా చెప్పాలంటే మనం ఒక గుడికి వెళ్తాము అంటే ఆ గుడిలోని విగ్రహం ఒక రాయిచే చెక్కబడి ఉంటుంది. అది కేవలం జడము అని మనకు తెలుసు. కానీ మనం గుడికి వెళ్ళి దర్శనం చేసుకుని మనం మన యొక్క కోరికలు తీర్చమని మ్రొక్కుకుని వస్తాము. అవి ఖచ్చితంగా నెరవేరటం జరుగుతుంది. ఇది ఎలా జరుగుతుంది? విగ్రహం జడం కదా అని మనకు సందేహం రావటం సహజం. అయితే ఇక్కడ మనం ఒక నిజాన్ని గ్రహించాలి. ఏమిటంటే విగ్రహం పాదాల వద్ద బాణాలు అనేవి పెడతారు. ఈ బాణాలను వేద పండితులు వేద మంత్రోచ్చారణతో శాస్త్రోక్తంగా అనేక రకాలైన పూజలు జరిపి ఆవాహన చేసి ప్రాణప్రతిష్ఠ చేయటం వల్ల ఆ విగ్రహాలకి ఆ శక్తి ఏర్పడటం జరుగుతుంది. దానివల్ల మనకు ఎన్నో ప్రయోజనాలు కనిపిస్తున్నాయి. జడమైన రాయిలో కంటే కూడా జంతువులు, వృక్షాల దగ్గరకు వచ్చేసరికి చాలా చాలా తేడాలు కనిపిస్తాయి. ఇలా రకరకాలుగా ఉన్న ప్రాణులన్నింటిలోకి ఒక్క మనిషి మాత్రమే స్వతంత్రంగా ఆలోచించి బుద్ధిపరంగా తన నిర్ణయాలు తాను తీసుకోగలుగుతున్నాడు. ఇలా ఎందుకు జరుగుతోంది అంటే భగవంతుడు ఒక్క మనిషికి మాత్రమే పంచేంద్రియాలను ప్రసాదించి వాటితో పాటు బుద్ధి, జ్ఞానాన్ని మనం అనుభవించడానికి ఎన్నో భోగభాగ్యాలను అందించాడు. భగవంతుడు ఇచ్చిన ఈ మేధాశక్తితో ఎన్నో వస్తువులను కనిపెట్టి ఎంతో ప్రగతిని సాధించడమే కాకుండా సుఖాలకు సోపానాలు వేశాడు. తార్కికంగా ఆలోచించి బుద్ధి ద్వారా నిర్ణయాలు తీసుకోవటం వల్ల మనలో కలుగుతున్న మానసిక ఉద్రేకాలను అదుపులోకి తెచ్చుకుని ఎంతో ఉపయోగకరమైన సత్యాన్ని తెలుసుకోగలుగుతున్నాము. మనం ఎన్ని సాధించినా, ఎంత ప్రగతి పదంలో నడిచినా, ఎన్ని సుఖదుఖాలు అనుభవించినా ఆ భగవంతుడు వ్రాసిన రాతను మాత్రం తప్పించుకోలేము. జీవుడు ఏదో ఒకరోజు ఈ శరీరాన్ని వదిలి వెళ్ళడం తప్పదు అనేది జగమెరిగిన సత్యం.
దీన్ని మనం మర్చిపోతున్నాము. మనం ప్రతిదినం, ప్రతి క్షణం, ప్రతి సెకను కూడా మనకు తెలిసి తెలియక ఎన్నో కర్మలు చేస్తూ ఉంటాము. అందులో మంచి కర్మలు, చెడు కర్మలు అనేకం ఉంటాయి. అయితే చాలామంది మనతో వచ్చేవి కేవలం కర్మలు మాత్రమే అని చెప్తూ ఉంటారు. కానీ చాలామందికి తెలియని విషయం ఏమిటంటే, ఈ పాపపుణ్యాలతో పాటు పంచేంద్రియాలు కూడా మన వెంట వస్తాయి అనే విషయం తెలియదు. మన యొక్క కర్మలను బట్టి రూపాలు మారినా పంచేంద్రియాలు మాత్రం మారవు. ఈ కారణాల వల్లే మానవ జన్మ చాలా ఉత్తమమైనది, పవిత్రమైనది అని మన మహర్షులు చెప్పటం జరిగింది. ఈ మానవ జన్మే చాలా ఉత్తమమైనది అనుకుంటే అందులో బ్రాహ్మణుడుగా పుట్టడం అనేది ఇంకా ఉత్తమమైనది. అయితే బ్రాహ్మణుడుగా పుట్టినంత మాత్రాన కాదు, మనోబుద్ధులకు ఉండవలసిన ప్రత్యేక అర్హతలు కలిగి ఉండటం, సంతోషం, సమాధానం, శాంతం ఈ మూడు గుణాలు సత్వగుణంతో తాదాప్యం చెంది మనోబుద్ధులతో వ్యక్తం అవటం చేత వీటిని మానవత్వ లక్షణాలు అనటం జరుగుతుంది. ఈ మానవత్వ లక్షణాలు కలిగి సర్వవ్యాప్తి అయిన పరమాత్మయే సర్వస్వం అని తెలుసుకుని ఆ పరమాత్మను ఎవరైతే ఆరాధిస్తారో, ఆ పరమాత్మ కోసం ఎవరైతే నిరంతరం శ్రమిస్తారో వారు మాత్రమే బ్రాహ్మణత్వానికి అర్హులు. సర్వకాల సర్వావస్థలయందు మనం ఈ మనుష్యుల్ని పరిశీలించి చూసినట్లయితే వీరు మూడు రకాలుగా కనిపిస్తారు. ఒకటి, జంతు స్వభావం ప్రధానంగా కల మనుషులు. రెండు, మానవత్వంతో మనుష్యులుగా అర్హత కలిగిన వారు. మూడు, దైవత్వం అంటే ఇదేనేమో అనిపించే మహానుభావులు. వీరి గురించి మనం కొంచెం క్లుప్తంగా తెలుసుకుందాం. ఒకటి, జంతు స్వభావం ప్రధానంగా గల మనుష్యులు. మనస్సును తమోగుణం పూర్తిగా